హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. First of all అందరికీ I'm very very sorry friends. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, నెల క్రితం మనకి ఒక పెద్ద వైరస్ వచ్చి, I mean bird flu వచ్చి చాలా వరకు మిస్ అయిపోయాము. అందరు బాధితులుగా నేను కూడా ఉన్నాను. సో అప్పటి నుంచి అప్డేట్ ఇవ్వడానికి మన దగ్గర ఏం లేవు, గత తాలూకు పిల్లలు మాత్రమే మిగిలినాయి. సో ఈ నెల రోజులు ఏంటంటే ఈ పిల్లల్ని జాగ్రత్త చేసుకున్నాను. ఇవి కూడా ఎంతవరకు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. ఇన్ని రోజులు అప్డేట్ ఇవ్వలేకపోవడానికి ఇదే ఫ్రెండ్స్ కారణం. ప్రజెంట్ మన దగ్గర ఏం లేవు, గత తాలూకు జ్ఞాపకాలు మాత్రమే మిగిలినాయి. వీటిని కూడా నేను భయం భయంగా ఇన్ని రోజులు చూసుకుంటా ఉన్నాను. ఎందుకంటే చుట్టూ వాతావరణం మీ అందరికీ తెలిసిందే కదా. జస్ట్ ఒక వన్ వీక్లోనే ఉన్నాయన్నీ మిస్ అయిపోయాను. చాలా కష్టపడి అందరిలాగే నేను పెంచాను. బట్ ఇలా జరుగుద్దని ఎవరు ఊహించలేదు కదా. ఇంతకుముందు జరిగినవి అయితే ఇలాంటి సిచ్యువేషన్లో మనకి అట్లీస్ట్ సిమ్టమ్స్ అయినా తెలిసినాయి అనమాట, ఒక నాలుగైదు రకాలు. వీటికైతే అలాంటివి ఏం లేవు. నైట్ వీటిని గూట్లో పెట్టిన తర్వాత మార్నింగ్ లేచి చూసేసరికి మిస్ అయిపోతూ ఇలాగ మనకి వన్ వీక్లోనే అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఫస్ట్ టైం మనకి సిఆర్డి దెబ్బ అయితే పడింది. అప్పుడు ఇలాగే మనకి సిమ్టమ్స్ అయితే తెలిసినాయి, చాలా రకాలుగా వాటిలో మార్పులు అయితే కనపడినాయి నాకు. బట్ ఇప్పుడైతే అలాంటి మార్పులు అయితే ఏమీ తెలియలేదు. త్రీ ఇయర్స్ అనమాట. ఆఫ్టర్ త్రీ ఇయర్స్ మళ్ళీ ఇంకో దెబ్బ పడింది గట్టిగా. లాస్ట్ టైం పర్వాలేదు చిన్న చిన్నవి అని అనుకున్నాను, కానీ ఈసారి కొద్దిగా పెద్దవి అనమాట బ్రీడ్. పాపం ఎప్పటి నుంచో మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతూ ఉన్నారు. వాటిని ఒక స్టేజ్కి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఒక నమ్మకం కలుగుతుంది. అప్పుడు నేను ఇద్దామని అనుకున్నాను. బట్ ఈ లోపలే ఎలాగైతే జరిగిపోయింది. వస్తూ ఉంటాయి, ఇంకా మనం ఇష్టంతో ప్యాషన్తో చేస్తున్నాం కాబట్టి సో అడుగైతే ఆపము, మళ్ళీ జర్నీ స్టార్ట్ అనమాట. కొద్దిగా రిలాక్స్, ఎందుకంటే వైరస్ ఏమన్నా మనకి లక్షణాలు చుట్టూ ఏమైనా ఉంటే మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ఎటువంటివి తీసుకురాలేదు, ఉన్నట్లని జాగ్రత్త చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంత పెద్దవి అయితే చేయగలిగాను. ఇవి ఇంత పెద్దవి తీసుకురావడానికి ఈ మధ్యలో ఎటువంటి పొరపాట్లు జరుగుతాయని అనుమానంతో అప్డేట్స్ అయితే ఇవ్వలేకపోయాను. Once again I'm really sorry friends. ఇక నుంచి ఈ ఉన్నాటిని నేను చాలా జాగ్రత్తగా పెంచుకుంటూ ఉంటాను, వాటిని ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. దీనికోసం ఇన్ని రోజులు నేను ఆగాల్సి వచ్చింది. Sorry friends, really I'm sorry. ఇన్ని రోజులు నేను కూడా చాలా ఇబ్బంది పడ్డాను ఫ్రెండ్స్, ఎందుకంటే మీ అందరికి ఎటువంటి అప్డేట్స్ ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే చాలామంది ప్రతిరోజు మెసేజ్లు చేస్తూనే ఉన్నారు నాకు, వాళ్ళందరినీ సమాధానం కూడా చెప్పలేకపోయాను నేను.
మీకు
నా మీద ఉన్న అభిమానానికి కృతజ్ఞతలు ఫ్రెండ్స్. ఇక నుంచి అలాంటి పొరపాట్లు మేబీ జరిగినా కూడా మీకు మ్యాక్సిమం అప్డేట్స్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. నేను కూడా కొద్దిగా బ్యాక్ స్టెప్ అన్న ఫీలింగ్లో ఉన్న టైంలో మళ్ళీ మీ అందరు నాకు గుర్తొస్తూనే ఉన్నారు ప్రతిరోజు. డైలీ మన లైఫ్లో ఇలాంటి అవాంతరాలు ఎదురవుతూనే ఉంటాయి అన్నమాట ఏదో సందర్భంలో. సో కొద్దిగా రిలాక్స్ అయ్యి మళ్ళీ మనం ఏంటి అనేది నిరూపించుకుంటే సరిపోతుంది. సో నేను ఆ ఫీల్డ్లో నుంచి బయటకు వచ్చేసి మళ్ళీ మన జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు కోసమే ఇన్ని రోజులు ఎదురు చూశాను ఫ్రెండ్స్. ఈ పిల్లల్ని చాలా జాగ్రత్తగా ఎంత పెద్దవైతే చేయగలిగాను. ఎప్పటికప్పుడు ఇక నుంచి అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.
మన వీడియోలు మీకు నచ్చినట్టయితే కొత్తగా ఉన్న మన ఛానల్ విజిట్ చేస్తే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.